Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇంత ఆవేశం వద్దు నాన్న, జాగ్రత్తగా మేము చెప్పింది వినండి. తపస్య ఫ్రెండ్ పెళ్ళి అంటే మేము ఇండియా వచ్చాం, ఈరోజే తిరిగి లండన్ ప్రయాణం ఉంది, మేము వెళ్ళిపోతాం, త్వరగానే వెళ్ళిపోతాం, ఇక్కడ ఎక్కువ రోజులు ఉండం అని ఫణీంద్ర చెప్పటంతో ఒక్కసారిగా భూపతి రాజా నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్లుగా అయ్యింది. వీళ్ళు వచ్చారు, ఇక తిరిగి వెళ్తారా అన్న అనుమానం భూపతి రాజాలో మొదలయ్యింది. ఏమిటి నాన్న అంత కంగారు పడుతున్నారు, మేము లండన్ వెళ్ళిపోతాం అని చెప్తున్నాం కదా, మీకు ఇలా జరిగింది అని తెలిసేసరికి కంగారుగా ఇలా వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్ళిపోతాం. కరెక్ట్గా అదే సమయానికి మీరు వెళ్ళలేరు అన్నట్లుగా ఒక పెద్ద సౌండ్ వినపడుతుంది. పక్క నుంచి ఎవరో చెవి దగ్గరగా వచ్చి చెవిలో అరిచినట్లుగానే. ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అని చుట్టూ చూస్తూ ఉంటే ఎవ్వరూ కనిపించలేదు. ఇంటి బయట నుండి ఆ సాధువు తన చేతిలో ఉన్న కర్రతో నేల మీద గట్టిగా కొడుతూ, మీరు వెళ్ళలేరు, ఎక్కడికి వెళ్ళలేరు, రావటం మాత్రమే మీ చేతుల్లో ఉంది, వెళ్ళటం మీ చేతుల్లో లేదు అని తన పూర్తి పని అయిపోయే వరకు మీరు ఇక్కడే ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళలేరు అని అంటాడు. అప్పుడే ఇంటి నుంచి బయటకు వచ్చిన ఫణీంద్ర సాధువుని చూసి నమస్కారం చేసి, ఏం మాట్లాడుతున్నారు, మేము ఎందుకు వెళ్ళలేము, ఈరోజు మేము ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం, ఖచ్చితంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని ఫణీంద్ర మాట్లాడుతున్నా ఆ సాధువు గట్టిగా నవ్వుతూ, కార్తీక పౌర్ణమి రావాలి, తన పని తాను పూర్తి చెయ్యాలి, అప్పుడు మాత్రమే మీరు ఇక్కడ నుంచి దేశం దాటి వెళ్ళగలరు, అప్పటి వరకు ఇక్కడే ఈ గడ్డ మీదే ఉంటారు. మంచి చెడు, శుభం అశుభం, ఆనందం దుఃఖం, కష్టం బాధ, ఫలితం విజయం పరాజయం అన్నీ కూడా ఆ రోజే తేలిపోతాయి. దైవం గెలుస్తుందా లేదంటే ఆ దెయ్యం గెలుస్తుందా అనేది అప్పటి వరకు మీరు మధ్యలో ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండవలసిందే అని అన్నారు. లేదు మేము వెళ్తామని బలవంతంగా మీరు ఇండియా దాటాలి అని ప్రయత్నం చేస్తే ఇప్పుడు మీ నాన్నగారికి జరిగినట్లే నీ చుట్టూ ఉన్న అందరికీ కూడా జరుగుతూ ఉంటుంది. ఆలోచించుకోండి, ఇక్కడే ఉండి పని పూర్తి చేసుకుని వెళ్తారో లేదంటే ప్రాణాలే కోల్పోయే విధంగా చేస్తారో అని గట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళుతూ భూపతి రాజా ఫోటో వైపు ఒక్క క్షణం చూసి నిర్జీవంగా నవ్వుతూ జరిగే వాటిని ఎవ్వరూ ఆపలేము అన్నట్లుగా ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయారు.
సాధువు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత పావని భయపడుతూ ఉంటుంది, ఏం జరుగుతుందో ఏంటో అన్నట్లుగా. ఒంట్లో సత్తువ లేకపోయినా కూడా కష్టంగా ఆ సాధువుతో తన మనసులో ఉన్న అనుమానాలను వ్యక్తపరచాలి అని భూపతి రాజా గారు బయటకు వచ్చేసరికి సాధువు ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతూ కనిపిస్తారు. స్వామి స్వామి అని వెనక భూపతి రాజా పిలుస్తున్నా కూడా ఆ సాధువు వెనక్కి తిరిగి భూపతి రాజా వైపు చూడలేదు. తన తండ్రి బయటకు వచ్చారు అని అర్థం చేసుకున్న ఫణీంద్ర, మీరెందుకు ఇప్పుడు బయటకు వచ్చారు నాన్న, అది కూడా ఇటువంటి పరిస్థితుల్లో అని పరిగెత్తుకుంటూ తన తండ్రి దగ్గరకు వెళ్ళి జాగ్రత్తగా పట్టుకుంటాడు ఫణీంద్ర. నేను ఆ సాధువుతో మాట్లాడాలరా, నాకు భయంగా ఉంది, మన తపస్యకు ఏమైనా అవుతుంది ఏమో అని కంగారుగా భయం భయంగా అంటారు. అబ్బా ఏమీ కాదులే నాన్న, పదండి లోపలికి వెళ్దాం అంటూ జాగ్రత్తగా తన తండ్రిని లోపలికి తీసుకుని వెళ్తారు. భూపతి రాజా మనసులో అనేక రకాల ఆలోచనలు. పావని ఇంటి లోపలికి అడుగు పెడుతూ ఉండగా ఆ ఇంటిలో ఉన్న ఫ్యామిలీ ఫోటో ఒక్కసారిగా షేక్ అవుతూ కనిపిస్తుంది. చుట్టూ గాలి కూడా ఏమీ రావటం లేదు, కానీ ఆ ఫోటో మాత్రం కదులుతూనే ఉంది. దానిని చూసిన పావని మరింత భయంతో ఆ ఫోటో దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఫోటో కింద పడుతుంది అన్న ఆఖరి క్షణంలో వెంటనే ఆమె తన చేతులతో పట్టుకుంటుంది కింద పడనివ్వకుండా. కరెక్ట్గా అదే సమయానికి తపస్య త్రిలోక్ బైక్ మీద సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండటంతో సడన్గా వాళ్ళ ముందుకు ఒక చిన్న కుక్క పిల్ల వస్తుంది. దాంతో త్రిలోక్ బైక్ టర్న్ చేయబోయి స్లిప్ అయ్యి కింద పడిపోతారు. చుట్టూ ఉన్న జనం అయ్యో వీళ్ళు కింద పడిపోయారే అంటూ వాళ్ళను జాగ్రత్తగా పైకి లేపుతారు. వాళ్ళిద్దరికీ పెద్దగా దెబ్బలు ఏమీ తగలేదు, కానీ సడన్గా ఆ కుక్క పిల్ల ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాత్రం త్రిలోక్కి అర్థం కాలేదు. కాలు చేతులు మీద మాత్రం చిన్నగా గీరుకుపోయి రక్తం వస్తూ ఉంటుంది అంతే. ఇద్దరు కూడా ముందు జాగ్రత్తతో హెల్మెట్ పెట్టుకుని ఉండటంతో పెద్ద ప్రమాదం ఏమీ జరగలేదు. ఒకరికి ఒకరు నీకేమీ కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా అని అనుకుంటూ ఒకరిని ఒకరు చూసుకొని మరలా బైక్ మీద బయలుదేరి వెళ్ళిపోయారు. పావని ఫోటోని జాగ్రత్తగా చేతిలో పట్టుకుని తడుముతూ ఆ ఫోటోలో ఉన్న అందరినీ కూడా చూస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఫోటోలో ఉన్న ఇద్దరు వ్యక్తులని కోల్పోయారు. ఇప్పుడు మరలా అలాంటి సిచ్యువేషన్ వాళ్లకు వస్తుంది ఏమో అని ఆమె మనసులో భయం పట్టుకుంది. ఒకప్పుడు ఆ ఇంటిలో ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉండేది పావని. కానీ ఇంత పెద్ద ఇల్లు, ఇప్పుడు మామయ్య ఒక్కరే ఉంటున్నారు. కనీసం ఇంట్లో దీపం పెట్టడానికి ఆడ మనిషి కూడా లేదు అని బాధగా మనసులో అనుకుంది పావని.
ఫణీంద్ర పైకి ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నా లోపల తనకి కూడా భయంగానే ఉంటుంది. ఎందుకంటే తన ఊరు నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్కి అంతకు మించి అతడు ఆస్ట్రేలియా తన ఫ్యామిలీతో కలిసి వెళ్ళటానికి ఎన్నో రకాల కారణాలు. భూపతి రాజా దగ్గర నుంచి ఫణీంద్ర బయటకు వచ్చి చూస్తాడు. అక్కడ పావని ఫ్యామిలీ ఫోటోలు చూస్తూ ఉండటం గమనించి పావని అని సీరియస్గా పిలవటంతో ఏంటండి అంటూ ఆ ఫోటోని వెనక్కి పెట్టుకొని అంది అతనికి కనపడకుండా. కానీ అప్పటికే ఫణీంద్ర ఆ ఫోటోని చూసేశాడు. అతను స్పీడ్గా ఆమె దగ్గరకు వచ్చి ఆమె చేతిలో ఉన్న ఫోటోని తీసుకుని వెళ్ళు లోపలికి అని ఆమెను పంపించి ఆ ఫోటో వైపే తీక్షణంగా రెండు నిమిషాలు చూసి మరలా యథావిధిగా గోడ మీద ఆ ఫోటో పెట్టేసి తను బయటకు వెళ్ళిపోతాడు. ఆ ఫోటో చూస్తున్నంతసేపు తన మదిలో ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో ఆనందాలు, చివరిలో బాధ. త్రిలోక్ తపస్య ఇద్దరూ కూడా త్రిలోక్ ఇంటికి వెళ్తారు. త్రిలోక్ వాళ్ళది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్. తన తాతయ్య ఎప్పటి నుంచో హైదరాబాద్లోనే ఉండటంతో అక్కడే ఒక ఇల్లు కొనుక్కొని నివసిస్తూ ఉన్నారు. ఆ ఇంటిని తపస్య చూసి ఓకే పర్లేదు ఇల్లు బాగానే ఉంది అంటూ ఇంటి లోపలికి మొదటిసారి అడుగుపెట్టింది. ఆమె ఇంటిలోనికి అడుగుపెట్టిన మరుక్షణం పూజ గదిలో ఉన్న గంట దానంతట అదే మోగుతూ ఉంటుంది. ఎందుకు ఎలా అనేది తెలియదు. కానీ ఆ గంట మోగుతుంది అన్న విషయం త్రిలోక్ తపస్య ఇద్దరూ కూడా పట్టించుకోరు. కానీ ఎక్కడో వెలికి తీయబడ్డ వస్తువులను జాగ్రత్త చేస్తూ ఉన్న త్రిలోక్ తాతయ్య కరుణాకర్కి మాత్రం ఆ విషయం అర్థమయ్యింది. అప్పటి వరకు తన కాన్సన్ట్రేషన్ మొత్తం తన ఎదురుగా ఉన్న వస్తువు మీదే పెట్టినవాడు ఇప్పుడు ఆ కాన్సన్ట్రేషన్ చెదిరి తన ఇంటి మీదకు వెళుతుంది. ఎవరు వచ్చారు నా ఇంటిలోనికి? ఎందుకు పూజా మందిరంలో ఉన్న గంట మోగుతుంది? ఏం జరుగుతుంది? ఇంటిలో ఏమైనా అనుకోని సంఘటనలు జరుగుతున్నాయా అని అనుకుంటూ వెంటనే ఇంటికి రావాలి అనుకుంటారు. కానీ కుదరకపోవటంతో అక్కడే ఆగిపోయారు. తపస్య ఇల్లంతా చూసి పర్లేదు మరీ అంత చండాలంగా ఏమీ లేదు, అలాగా అని మరీ అంత సూపర్ ఎగ్జైట్ అయిపోయేంత నీట్గా కూడా ఏమీ పెట్టుకోలేదు నువ్వు, ఓకే చూడటానికి బాగుంది అని ఒక చిన్న కాంప్లిమెంట్ లాంటిది త్రిలోకుకి ఇచ్చి అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటుంది తపస్య. అతను నవ్వుతూ కాఫీ తాగుతావా అని అడిగితే ఇప్పుడు నువ్వు నా కోసం కాఫీ చేస్తావా అని ఎదురు తిరిగి తప్ త్రిలోక్ని క్వశ్చన్ చేస్తుంది తపస్య. అవును నేనే చేస్తాను అని నవ్వుతూ అతను కిచెన్లోనికి వెళితే నీకు వంట చేయటం కూడా వచ్చా అని అడుగుతూ అతని వెనకే ఆమె కూడా కిచెన్లోనికి వచ్చింది. వచ్చా అంటే అన్ని వంటలు నేను చెయ్యలేనులే, కానీ కొన్ని వంటలు అయితే వచ్చు. అవునా, అయితే ఇక నేను హ్యాపీగా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చన్నమాట అని చెప్పటంతో త్రిలోక్ తపస్య వైపు ఒక లుక్ ఇయ్యటంతో, అంటే నాకు వంట రాదు అని క్యూట్గా ఫేస్ పెట్టి చెప్తుంది. అలా ఇద్దరూ కూడా కాఫీ తాగి మాట్లాడుకుంటూ ఆ రోజు కాలాన్ని గడిపేస్తారు.